అమరావతిలో రైతులు దాదాపు 4 ఏళ్లగా పోరాటం చేస్తున్నారండి. అక్కడ వాళ్ళు దీక్షా శిబిరాలు పెట్టుకొని ఎప్పటి నుంచో వాళ్ళ నిరసన తెలుపుతున్నారు. వాళ్ళకు పోటీగా అధికార వైకాపా వాళ్ళు మరొక శిబిరాన్ని అక్కడ ఏర్పాటు చేసి అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అనే పేరుతోటి నిర్వహించారు. వాళ్ళు కూడా గత 3 ఏళ్లుగా దాదాపుగా 1300 రోజులుగానట ఒక శిబిరం ఉండేదండి. నేను వెళ్ళినప్పుడు చాలాసార్లు చూశాను. అక్కడ ఒక మూల శిబిరం ఉంటుంది. అక్కడ 20 మంది, 25 మంది, 30 మంది, 40 మంది, 50 మంది, depending on the day and occasion అనమాట. ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది అనుకోండి. గతంలో అయితే 50 మంది, 70 మంది ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ ఆటోల్లో ఎక్కడి నుంచో తీసుకొచ్చి వేరే వాళ్ళ నుంచి కూర్చోబెట్టేవాళ్ళు. ప్రతిరోజు వాళ్ళకి రోజు కూలీ ఇచ్చేవారట. పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అంటే వాళ్ళంతా 11-12 గంటలకు వచ్చేవాళ్ళు, 3-4 గంటలకు సర్దుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఎవ్రీ డే ఈ కార్యక్రమం ఉండేది. ఇదేంటంటే అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అంటే అర్థం ఏంటంటే అమరావతి సెంటర్లో కూర్చొని అమరావతి రాజధానిగా వద్దు, మాకు విశాఖపట్నమే రాజధానిగా కావాలి అని చెప్పించారు. అంటే పేదల్ని, అమాయకుల్ని ఎట్లా పావులుగా ఉపయోగించుకోవచ్చు. వాళ్ళు పాపం రోజు కూలీ కోసం వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ అప్పట్లో నేను అడిగాను, వీళ్ళెవరు మరి ఇక్కడే శిబిరం పెట్టుకొని కూర్చున్నారు కదా, మరి ఈ ప్రాంతాల వాళ్ళేనా అంటే అక్కడ అమరావతిలో ఉన్నటువంటి రైతు సంఘాల నాయకులు ఏం చెప్పారంటే, వీళ్ళంతా చుట్టుపక్కల నుంచి వస్తారండి, విలేజెస్ నుంచి తెప్పిస్తున్నాడు, వీళ్ళు అధికార పార్టీ వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు, రోజువారీ కూలీ ఇస్తున్నారు, పాపం వాళ్ళకు కూడా రోజు ఎంతో కొంత డబ్బు వస్తుంది కదా కూలీ పని వెళ్ళడానికి బదులుగా ఇది, అందువల్ల మేమేమీ పట్టించుకోవడం లేదు, దాన్ని వాళ్ళు కూడా చేసుకుంటారు, తప్పేముంది చేసుకునేవాడిని అన్నారు. ఆ విధంగా 1300 రోజులు నడిచిందండి అది. ఇప్పుడు ఆ శిబిరాన్ని ఎత్తేశారు నిన్న. ఆ శిబిరం నిర్వాహకుడు మాదిగాని గురునాథం అనేటువంటి చిన్న నాయకుడు. ఈయన గతంలో ఎప్పట్లో తెలుగుదేశంలో ఉండేవాడు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి ఏంటంటే, మాదిగాని గురునాథం నాకు చిన్నప్పుడు మిత్రుడు యాక్చువల్గా. తర్వాత సరే అతను తెలుగుదేశం పార్టీలో ఉండేవాడు అప్పట్లో నేను చదువుకునేటప్పుడు. ఆ తర్వాత ఏదో కొన్ని పదవులు కూడా చేసినట్టున్నాడు అందులో. ఆ తర్వాత మరి అనేక పార్టీలు మారి వైసీపీలో ఉన్నట్టున్నాడు చాలా కాలంగా. వైసీపీలో ఉన్నప్పుడే ఒకసారి ఈ శిబిరం నడుపుతున్నానని చెప్పి కొన్ని ఫోటోలు కూడా పంపించాడు. సరే, ఎందుకు ఆ కార్యక్రమం చేస్తున్నాడు ఏమిటంటే, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక వర్గంలో ఉన్నప్పుడు ఆ వర్గానికి అనుకూలంగా చేస్తారు. మాదిగాని గురునాథం ఈ శిబిరం మొత్తం నిర్వహణ బాధ్యతను తీసుకొని 1300 రోజుల పాటు నిర్వహించాడండి. ఆయన నిన్న వెళ్ళి లోకేష్ గారిని కలిసి శిబిరం ఎత్తేసి ఈ మూడు రాజధానుల డ్రామాకి తెరబలికాడు. లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరిన గురునాథం అమరావతి రైతులకే మద్దతు అని ప్రకటన అని ఆంధ్రజ్యోతిలో వార్త అండి. ఈనాడులో కూడా వచ్చింది. మూడు రాజధానుల శిబిరం ఎత్తేసి తెదేపాలో చేరిక, వైకాపా మోసం చేసిందని గుర్తించామన్న బహుజన పరిరక్షణ సమితి నేతలు, సమితిని తెదేపాలో విలీనం చేసినట్లు ప్రకటించిన రాష్ట్ర అధ్యక్షుడు గురునాథం. సో గురునాథం నిన్న యాక్చువల్గా మాట్లాడాడండి నాతోటి.
జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం వెళ్తాను వెళ్తానని చెప్పాడు కానీ ఇంతవరకు వెళ్ళలేదు, ఎవరు నమ్మటం లేదు మూడు రాజధానులు అంటే ఇప్పుడు, అందుకని నేను దీన్ని దుకాణం మూసేసి మన పాత పార్టీయే కదా అని చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరాను అని చెప్పాడండి. సరే, ఏమైనప్పటికీ ఇది ఖచ్చితంగా అధికార పార్టీ స్పాన్సర్డ్ కార్యక్రమం. ఇవాళ గురునాథం ఇది మానేసి ఇందులో చేరాడు అంటే ఖచ్చితంగా ఇందులో మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది అమరావతి రైతుల విజయం. ఎవరి వైపున న్యాయం ఉంది, ఎవరి వైపున ప్రజలు ఉన్నారు అనే విషయం ఈ శిబిరం ఎత్తివేతతోటి ఇవాళ ఎన్నికల సమయంలో రూఢి అయింది. అది మొత్తానికి ఇన్నాళ్ళు వేసినటువంటి ఏ డ్రామా అయితే ఉందో, అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అనేటువంటి ఈ స్టేజ్ డ్రామా, దానికి ఇన్నాళ్ళకి ముగింపు రావటం అనేది మాత్రం ఖచ్చితంగా హర్షించాల్సినటువంటి విషయం.